Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక లేఖన భాగాన్ని మనము చూసినట్లయితే కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం గమనించినట్లయితే, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. ఇక్కడ ఈ యొక్క లేఖన భాగాన్ని గమనించినట్లయితే దావీదు భక్తుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఏమని అంటే, దేవుడు మనల్ని కలుగ చేసిన విధము చూడగా ఆశ్చర్యమును భయమును కలుగుచ కలుగుతూ ఉంటుంది అని దావీదు భక్తుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. దావీదు భక్తుడే కాదు, కానీ మన జీవితాలను మనము మనల్ని మనం పరిశీలన చేసుకుంటే కూడా దేవుడు నిజం ఒక్కొక్క రూపాన్ని ఎంత చక్కగా ఒక్కొక్క అవయవమును ఏ విధంగా అమర్చారో, ఏ విధముగా తయారు చేశారో నిజముగా నిజంగానే ఆశ్చర్యము కలుగుతూ ఉంటుంది, ప్లస్ భయము కూడా కలుగుతూ ఉంటుంది కదా. మనిషిలో దేవుడు చేసిన దాన్ని ఏదైనా పాడైపోతే అది హాస్పిటల్కి వెళ్ళినప్పుడు దాని ఖర్చు కొన్ని లక్షల్లో ఉంటుంది, కొన్ని కోట్లలో కూడా ఉంటుంది కదా. దానిని గమనించక ఏ మన శరీరాలను మన చేతుల చేతనే పాడు చేసుకుంటున్న జనాంగాలు ఎంతోమంది ఉంటున్నారు కదా. ఆ యొక్క శరీరాన్ని, ఆ యొక్క మనస్సును త్రాగుడుకు బానిసలై ఆ యొక్క శరీరము చేత వ్యభిచారము చేస్తూ తన అందాన్ని, దేవుడిచ్చిన అందాన్ని పోగొట్టుకొని ఇష్టానుసారముగా జీవిస్తున్న వారు ఎంతోమంది ఉంటున్నారు కదా. నిజముగా దేవుడు చేసిన విధానాన్ని మనము గమనించుకోవాలి కదా. దావీదు భక్తుడు అంటున్నాడు, తండ్రి నువ్వు నన్ను కలుగ చేసిన విధమును చూడగా నాకు ఆశ్చర్యము కలుగుతుంది, భయము కలుగుతుంది, ఒక విధమైనటువంటి వింత కలుగుతుంది నాకు, దాని వెనక చూస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుందని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు కదా. దేవుడు నిజంగా ఎంత గొప్ప దేవుడు కదా. ఒక మనిషి పోలికగా మనిషి ఉండలేరు. ఒక మనిషి మాట్లాడినట్టుగా మరొక మనిషి మాట్లాడకుండా దేవుడు ఎంతో మందిని సృష్టించినట్టుగా మనం చే చూస్తూ ఉంటున్నాం. ఈ లోకంలో ఎంతో మంది ఎంతో మంది ఎంతో మంది ఉన్నారు కదా, కొక్కోలలుగా ఉంటున్నారు జనాంగాలు. కానీ వాళ్ళను వాళ్ళు పరిశీలన చేసుకొని వారి శరీరాలను కాపాడుకుంటూ దేవునికి బహు దగ్గరగా జీవిస్తూ జీవించి ఆయనను సంతోష పెడితే ఎంత బాగుంటుంది కదా. కానీ ఆయనను సంతోష పెట్టక ఆ యొక్క ఆయన తయారు చేసిన దానిలోనే ఇష్టానుసారంగా ఆ యొక్క డ్రింక్ చేస్తూ తన జీవితాలను పాడు చేసుకుంటున్న వారు కుక్కలుగా ఉంటున్నారు. నిజంగా ఇలాంటి వారిని చూస్తూ దేవుడు నిజంగా చాలా బాధపడుతూ ఉంటారు కదా. నేను ఎందుకు తయారు చేశాను వీరిని అని మా తన హృదయంలో ఎంతగానో కృంగిపోతూ ఉంటుండొచ్చు దేవుడు. దావీదు భక్తుడు అంటున్నాడు, ఎంత దీన దీన స్థితిలో నుంచి అడుగుతున్నాడు, తండ్రి నువ్వు నన్ను కలుగజేసిన విధమును చూడగా నాకు ఆశ్చర్యము భయము కలుగుతూ ఉందయ్యా. నువ్వు ఎట్లా రెడీ చేసావు ప్రభువా. ఒక ఎముక కూడా మనిషి జీవితంలో ఒక ఎముక పాడైపోతేనే దానికి లక్షలు పెట్టి దానిని డాక్టర్లు సెట్ చేస్తారు. దానికి కొన్ని లక్షల్లో బెడ్ రెస్ట్ కావాలి కదా. అదే దేవుడు ఇచ్చిన దానిని దాన్ని కాపాడుకుంటూ తుది శ్వాస వరకు నమ్మకంగా దేవుడు ఏ రూపాన్ని అయితే ఇచ్చారో, ఎలాంటి అవయవములను మనకు ఉంచితే సెట్ అవుతారో, ఏది ఉంటే నీకు బాగుంటావో కదా, వాటినే ఏర్పాటు చేసి దేవుడు నిన్ను చక్కగా నిర్మాణించారు కదా. తన అరచేతుల్లో చెక్కుకొని నిత్యము నిన్ను చూస్తూ ఉంటున్న దేవునికి నువ్వేం చేస్తూ ఉంటున్నావు ఈరోజు కదా? ఆయనను గాయపరిచేవారిగా ఉంటున్నావా? దినదినం ఆయన గాయాలను రేపేవారిగా ఉంటున్నావా? ఆయనను సంతోషపెట్టే బిడ్డగా జీవిస్తున్నావా? ఒకసారి నిన్ను నీవు గమనించుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఆయన నా బిడ్డలు బాగుండాలి అని తన అరచేతుల్లో ఎప్పటికీ చూసుకుంటున్నారంట. తల్లి అయిన మరచిన మరచునేమో కానీ నేను నిన్ను మరవను, విడవను, ఎడబాయనని వాగ్దానములు చేస్తున్నా. మన తల్లిదండ్రులు అయినటువంటి వారు కూడా కొన్ని సమయాల్లో మనల్ని మర్చిపోవచ్చేమో, కానీ దేవాతి దేవుడు మరవని విడవని ఎడబాయని దేవుడు అండి కదా. ఇంత చక్కటి దేవుణ్ణి మనము సేవిస్తున్నప్పుడు ఆయనను ఎందుకు దుఃఖపరచాలి? మన క్రియల ద్వారా ఆయనను ఎందుకు బాధపడాలి? ఈ కొద్ది కొద్ది సంతోషాల కోసము, కొద్ది సుఖాల కోసము దేవుణ్ణి దినమంతయు రోజులంతయు గాయపరిచే స్థితిలో మన జీవిత విధానం ఉంటుందేమో. ఒకసారి మన హృదయాలను మనం పరిశీలన చేసుకోవాలి కదా. దావీదు భక్తుడు అంటున్నాడు, దీన స్థితిలో నుండి అయ్యా నువ్వు నన్ను కలుగ చేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుతూ ఉంటుంది. దావీదు భక్తుడే కాదండి, మనము కూడా మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. మనము కూడా దేవుణ్ణి అడగాలి, నిజముగా అయ్యా మీరు మమ్మల్ని కలుగ చేసినప్పుడు నిజంగా విచిత్రంగానే ఉంది అని మనల్ని మనము ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి కదా. ఆ క్వశ్చన్ మార్క్ మనలో వచ్చినప్పుడు దేవుణ్ణి ఏ రోజు మనము గాయపరిచే వారిగా ఉండము, ఎప్పుడు సంతోషపెట్టేవారిగా మన జీవితం ఉంటుంది. కనుక ఒక చిన్న మాట ప్రార్థన చేద్దామా? ఘనుడవైనటువంటి మా దేవ, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తవైనటువంటి దేవ, నిజముగా ప్రభువ పిండమునై ఉండగానే నీ కన్నులు మమ్మలను చూసినవి ప్రభువ. మమ్మలను కలుగ చేసిన విధము చూడగా మాకు ఆశ్చర్యమును అయా ఆయా భయమును కలుగుతూ ఉంటున్నాయి. ఎంతో గొప్ప దేవుడవు డాడీ, సహాయమును మీరు దయచి నిజముగా ప్రభా విలువ తెలియకే పలుమార్లు నిన్ను గాయపరిచిన స్థితిలో మా జీవిత విధానాలు ఉంటున్నాయేమో, దయచేసి క్షమించి మన్నించి నిత్యము నీ సన్నిధిలో నిలుచులాగున ప్రభువ నీవే కృపను చూపిస్తావని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.